చాలా దుర్మార్గం. ఇది నెల్లూరు జిల్లా ప్రజల యొక్క మనోభావాలతో మీరు ఆటలు ఆడుకోవటమే. ఈ జిల్లాలో ఇలాంటి ఘోరమైన చర్యలు జరుగుతుంటే జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు కానీ ఒక చిన్న స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇది ఎంత అన్యాయం అంటే మా యొక్క ఓట్లేస్తే గానీ మీరు అసెంబ్లీలో, పార్లమెంట్లో, రాజ్యసభలో ఉన్నారు. ప్రజల యొక్క మీ యొక్క చీకట వ్యాపారాలు బయటపడతాయనా? ఎందుకని ఈ యొక్క మౌనం? ఈ మౌనాన్ని ఏడండి. ఈ జిల్లాలో ఎంతో రాజకీయ చరిత్ర ఉంది. బెజవాడ గోపాల్ రెడ్డి కానీ, నల్లపరెడ్డి ప్రస శ్రీనివాస రెడ్డి కానీ, వెంకయ్య నాయుడు గాని కానీ, పుచ్చలపల్లి సుందరయ్య కానీ, నేదురుమల్లి జనార్దన్ ఎంతో ఉద్దండులు పనిచేసిన ఈ జిల్లాలో ఇంత ఘోరమైన అన్యాయం జరుగుతుంటే నేటి ప్రజాప్రతినిధులు మౌనం వహించటం జిల్లాని అవమానించడమే. ఈ మౌనం వీడి ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులందరూ వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వెంటనే ఆ మూడు మండలాలు నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని మీరు నివేదికలు ఇవ్వండి. అలాగే డిప్యూటీ సీఎం.